హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజటి వీడియోలో భారతదేశంతో సరిహద్దు పంచుకుంటున్నటువంటి దేశాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అయితే భారతదేశంతో సరిహద్దు ఎన్ని దేశాలు పంచుకుంటున్నాయి, అలాగే ఎక్కువ సరిహద్దు పంచుకుంటున్న దేశం ఏది, తక్కువ సరిహద్దు పంచుకుంటున్న దేశం ఏది, అలాగే ఆ దేశం యొక్క రాజధాని గురించి, ఆ దేశం కరెన్సీ గురించి, సరిహద్దు ఎన్ని కిలోమీటర్ల సరిహద్దు పంచుకుంటున్నది, ఇలా ముఖ్యమైన సమాచారాన్ని మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో ఈ రోజటి వీడియోలో అందివ్వడం జరుగుతుంది. ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయితే నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్టయితే ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీకు అందివ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. భారతదేశంతో సరిహద్దు పంచుకుంటున్నటువంటి దేశాలు, ఇందులో మొత్తం 7 దేశాలు సరిహద్దు పంచుకుంటున్నాయి. వాటి గురించి చూస్తే మొదటగా పాకిస్తాన్. పాకిస్తాన్ యొక్క రాజధాని ఇస్లామాబాద్. పాకిస్తాన్ యొక్క కరెన్సీ చూస్తే పాకిస్తాన్ రూపియా. భారతదేశంతో సరిహద్దు చూసినట్టయితే 3323 కిలోమీటర్ల సరిహద్దుని భారతదేశంతో పాకిస్తాన్ పంచుకుంటుందని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసే దేశం ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ యొక్క రాజధాని కాబూల్. దీని యొక్క కరెన్సీ చూస్తే ఆఫ్ఘనీ అనే కరెన్సీ. భారతదేశంతో సరిహద్దు పొడవు చూసినట్లయితే 106 కిలోమీటర్ల సరిహద్దు పొడవును భారతదేశంతో పంచుకుంటుంది. ఇది అతి తక్కువ పొడవు పంచుకుంటున్న దేశం. భారతదేశంతో అతి తక్కువ సరిహద్దు పంచుకుంటున్న దేశం ఆఫ్ఘనిస్తాన్గా గుర్తుంచుకోవాలి. అది 106 కిలోమీటర్లు, 106 కిలోమీటర్లు పంచుకుంటుంది. నెక్స్ట్ చూసే దేశం చైనా. చైనా యొక్క రాజధాని చూస్తే బీజింగ్. చైనా యొక్క కరెన్సీ యువాన్. చైనా యొక్క కరెన్సీ యువాన్. భారతదేశంతో సరిహద్దు పొడవు చూసినట్లయితే 3488 కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది చైనా. నెక్స్ట్ నేపాల్. నేపాల్ యొక్క రాజధాని చూస్తే కాఠ్మండ్. నేపాల్ యొక్క కరెన్సీ నేపాలీ రూపియా. నేపాలీ రూపియా. భారతదేశంతో సరిహద్దు పొడవు చూసినట్లయితే 1751 కిలోమీటర్లు. నెక్స్ట్ చూసే దేశం భూటాన్. భూటాన్ యొక్క రాజధాని థింపు. కరెన్సీ చూస్తే భూటాన్ న్యూల్ట్రామ్. భూటాన్ న్యూల్ట్రామ్. భారతదేశంతో సరిహద్దు పొడవు చూసినట్లయితే 699 కిలోమీటర్ల సరిహద్దును కలిగి ఉంది భూటాన్. నెక్స్ట్ బంగ్లాదేశ్. నెక్స్ట్ చూస్తే బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ యొక్క రాజధాని ఢాకా. దీని యొక్క కరెన్సీ చూస్తే బంగ్లాదేశ్ టాకా అనే కరెన్సీ బంగ్లాదేశ్లో ఉంది.
భారతదేశంతో సరిహద్దు పొడవు చూసినట్లయితే 4096 కిలోమీటర్ల పొడవును కలిగి ఉన్నది బంగ్లాదేశ్. ఇది అతి ఎక్కువ పొడవు కలిగి ఉన్నటువంటి దేశం బంగ్లాదేశ్. ఎక్కువ పొడవు చూసినట్లయితే 4096 కిలోమీటర్ల పొడవును కలిగి ఉంది. వీటిని గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. అతి ఎక్కువ పొడవు ఉన్న దేశం, అతి తక్కువ పొడవు ఉన్న దేశాలు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ చూసే దేశం మయన్మార్. మయన్మార్ యొక్క రాజధాని చూస్తే న్యాపిడో. కరెన్సీ చూసినట్లయితే క్యాట్. కరెన్సీ క్యాట్. భారతదేశంతో సరిహద్దు పొడవు చూసినట్లయితే 1643 కిలోమీటర్ల సరిహద్దును భారతదేశంతో పంచుకుంటుంది మయన్మార్ అని మనం గుర్తుంచుకోవాలి. ఇది దీనికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. ఇలాంటి ముఖ్యమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.